Praise lord. ఈరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాం. అందరికీ వందనాలండి. రండి, దేవుని వాక్యంలోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండం ఒకటవ అధ్యాయం రెండవ వచనంలో మనం చూసినప్పుడు అందులో ముఖ్యమైనటువంటి ఒక మాట, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. చాలా జాగ్రత్త వింటే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించినటువంటి వాక్యము ఆదికాండం ఒకటవ అధ్యాయంలో నుండి మనం చూడబోతున్నాం. చూడండి, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉన్నది, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుతూ ఉందంట. ఎందుకు అల్లాడుతుంది అంటే చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉన్నది. అనగా చాలా జాగ్రత్త వింటే చీకటి ఒక చోట కాదు, లేకపోతే రెండు చోట్ల కాదు, కానీ భూమి అందంతటా కూడా చీకటి కమ్మి ఉన్నది. ఈరోజు ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకవేళ చీకటితో మరి దురాత్మ సంబంధమైనటువంటి ప్రతి సమస్యతో నీ జీవితం కూడా అల్లాడుతూ ఉన్నట్లయితే, కమ్ముకొని ఉన్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఒక శుభవార్త చెప్తున్నాడు ఈరోజు. ఇదిగో దేవుడు వెలుగు కమ్మని పలుకుతున్నాడు. ఆమేన్. నీకు వెలుగు కలుగును గాక, నీకు వెలుగు కలగబోతున్నది ఈరోజు. అది మాత్రమే కాదు, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుతూ ఏమంటున్నాడంటే వెలుగు కమ్మని పలికాడంట. నిజమే, దేవుడు చీకటిలో ఉన్నటువంటి ప్రజలను చూసినా గాని, చీకటితో నిండి ఉన్నటువంటి తన పిల్లల జీవితాలను చూసినప్పుడు దేవుని ఆత్మ బాధపడుతూ ఉంటాడు. ఈరోజు నిన్ను గూర్చి కూడా, నీ పరిస్థితులను గూర్చి నువ్వు అనుకుంటున్నావు, నా గురించి బాధపడే వాళ్ళు, దుఃఖపడే వాళ్ళు ఎవరు లేరు అని నువ్వు ఒకవేళ అనుకుంటూ ఉన్నావు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని ఆత్మ నీ గురించి బాధపడుతున్నాడు, దుఃఖపడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను గూర్చి ప్రార్థన చేస్తున్నారు. నీకు వెలుగు కలగాలని, నీకు దీవెన కలగాలని, నీకు ఆశీర్వాదంతో నువ్వు వర్ధిల్లాలి అని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. అది మాత్రమే కాదు, ఈ ఆదికాండం ఒకటవ అధ్యాయంలో ఇంకా మనం చూసినట్లయితే చాలా జాగ్రత్త వింటే ఐదవ వచనం, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అని పేరు పెట్టు. చూడండి, దేవుడు పేర్లు కూడా పెడుతున్నాడు. దేవుడు ఒక మంచి పేరు కలిగినటువంటి జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. అది మాత్రమే కాకుండా చాలా జాగ్రత్త వింటే దేవుడు భూమిని, ఆకాశమును, సముద్రాన్ని సృష్టించాడంట. అది మాత్రమే కాకుండా సముద్రములో జలచరాలను, మత్స్య జాతిని, సంపదను సృష్టించాడంట. ఇది మాత్రమే కాకుండా భూమి పైన ఆకాశ పక్షుల్ని, భూమి మీద మరి ఉండటానికి జంతువుల్ని, పశువుల్ని, సమస్తాన్ని సృష్టించాడంట. దేవుడు చేసినటువంటి ప్రతి పనిని కూడా దేవుడు చూసినప్పుడు చాలా మంచిదిగా అనిపించిందంట. ఈరోజు నిజమే, దేవుడు నీ పక్షాన నిలబడి ఈ దినాన సమస్తాన్ని నీకు అనుకూలంగా సృష్టించబోతున్నాడు. ఆమేన్. సమస్తమును నీకు అనుకూలంగా ఆయన కార్యాలు జరగబోతున్నాయి. విశ్వాసం ఉంచు. దేవుని ఆత్మ ఎల్లప్పుడూ కూడా నీకు తోడుగా ఉండి నిన్ను నడిపించబోతుంది. విశ్వాసం ఉంచు. విశ్వాసం ఉంచి దేవుని ఎడల నమ్మకం ఉంచి అడుగు ముందుకు పోయి పరిశుద్ధాత్మ సహాయం నీకు రాబోతున్నది. ఆయన సమస్తాన్ని సృష్టించబోతున్నాడు. సమస్తాన్ని కూడా మంచిదిగా చేయబోతున్నాడు. మంచి కార్యం ఈ దినాన పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో, నా జీవితంలో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధాత్ముడా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తోత్రం. ఈ దినాన వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి, చూస్తున్నటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నా జీవితంలో మంచి అనేది లేదు, చీకటే ఉన్నది, సాతాను యొక్క క్రియలే ఉన్నాయి, పోరాటం ఉన్నది అని బాధపడుతూ దుఃఖపడుతూ ఎవరైతే ఉన్నారో వారందరి జీవితాలలో యేసు పరిశుద్ధాత్ముడ ఈ దినాన మీరు వెలుగు ప్రకాశింప చేయుదురుగాక, మంచి కార్యం చేయుదురుగాక, మంచి పనులు చేయుదురుగాక. వారి కోసం తండ్రి ఆనాడు భూమి ఆకాశములను, సముద్రమును, జలచరములను, ఆకాశమును, భూమిని, రాత్రిని, పగలను, అయా సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, నక్షత్రాలను, అయా సమస్త భూ జంతువులను సృజించినట్లుగా అయా నీ ప్రజల కొరకు సమస్తాన్ని మంచిదిగా చేశావు. ఈరోజు ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో, ఈ వాక్యాన్ని ఆలకించారో వారందరి కోసం మంచి కార్యం మీరు చేయుదురుగాక. వారందరి కోసం సమస్తమును సృష్టించుదురుగాక. అవయవాలను నూతన పరుచుదురుగాక. నూతనమైనటువంటి బలము, నూతనమైన ఆరోగ్యమును, స్వస్థతను, సమాధానమును నీ ప్రజలకు మీరు దయచేయుదురుగాక. మీరే మహిమ పొందుకోమని సర్వశక్తి గల యేసు నామములో తండ్రి, ఇప్పుడు ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరిపైన మీ గాయపడిన హస్తములు చాపి వారిని ముట్టి స్వస్థత పరచమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యాన్ని ఆలకించినటువంటి మీ అందరికీ కూడా శుభములు తెలియపరుస్తున్నాను. దేవుడు మంచి కార్యాన్ని ఈ దినాన్ని మీకోసం చేయబోతున్నాడు. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి మీరు మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసినటువంటి వారికి కూడా ఈ వీడియో.